Hello viewers, welcome to Mamta's Smart Start. ఈరోజు మన మాటే మధురం కార్యక్రమంలో ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను. ఇది అందరికీ చాలా చాలా ఉపయోగపడే విషయం. ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఒక విషయాన్ని ఆలోచిస్తాం. నేను ఇంత శ్రమ పడుతున్నాను, నేను సక్సెస్ కాలేదు, నా జీవితంలో సక్సెస్ అనేదే లేదు, నేను ఎందుకు సక్సెస్ కాలేకపోయినాను అనేది మనందరికీ ఉన్న ఒక పెద్ద ప్రశ్న. ఆ ప్రశ్నకే ఈరోజు ఒక చిన్న కథతో స్టార్ట్ చేస్తున్నాను. ఒక పెన్సిల్ కథ, విజయగాథ. అంటే అది మన జీవితానికి ఎలాంటి గమ్యం చూపిస్తుంది ఒక పెన్సిల్ గాథ. మనందరికీ ఆశ్చర్యం, నిజంగా ఒక పెన్సిల్ పోయి ఒక జీవితాన్ని మారుస్తుందా అని. జీవితాన్ని మారుస్తుందా మార్చదా అనేది మన మీద నిర్దేశించబడుతుంది. అంటే మనం ఎలా తీసుకుంటామనేదే ముఖ్యం. కానీ పెన్సిల్ అయితే మనకు ఒక జీవిత గమ్యాన్ని చూపిస్తుంది. ఆ జీవిత గమ్యమే మనకు సక్సెస్గా మారేదానికి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఒక్క పెన్సిల్ గాథ ఎలా మారుస్తుంది అనేది నేను మీకు చెప్తాను. ఒకానొక సమయంలో ఒక తాత మనవడు వాళ్ళ ఇంట్లో ఉంటారు. మనవడు ప్రతిరోజు ఎలా స్కూల్కి వెళ్ళి తన హోంవర్క్స్ అవన్నీ చేసుకుంటాడో అలా కూర్చొని హోంవర్క్స్ చేసుకుంటా ఉంటాడు. అప్పుడు తాతగారు వచ్చి, నాన్న అంత పని బాగా జరుగుతుందా, బాగా చదువుతున్నావా అని అడుగుతారు. ఆ అంటారు. సరే, అక్కడ ఒక పెన్సిల్ పడి ఉంటుంది తన పక్కన. సో పెన్సిల్ తీసుకొని, నాన్న ఈ పెన్సిల్ నీకు ఏం నేర్పించింది అని అడుగుతారు. ఏం నేర్పిస్తుంది తాతగారు? రోజు నేను బుక్స్లో రాస్తాను, బుక్స్లో రాసుకునేదానికి మాత్రమే నేను ఉపయోగిస్తాను పెన్సిల్ని అంటారు. లేదు నాన్న, ఈ పెన్సిల్ చాలా ఉపయోగపడుతుంది జీవితంలో, దీనికి ఒక కథ ఉంది, నీకు చెప్పేదా అంటారు. అవునా తాతగారు, నిజంగానా, ఎట్లయితే చెప్పండి అని అడుగుతారు. సరే, అప్పుడేం చేస్తారు, తాతగారు పెన్సిల్ తీసుకొని, నాన్న ఇప్పుడు నువ్వు పెన్సిల్తో రాస్తాను, పైన చెక్క ఉంది, లోపల నీకు ఆ గ్రాఫైట్ అనేది ఉంది, ఏది రాస్తా ఉంది అంటే, తాతగారు ఆబ్వియస్లీ లోపల ఉండేదే రాస్తుంది కదా, లోపలుండే ముక్కే రాస్తా ఉంది, పైన చెక్క కాదు అంటారు. అలానే నాయన, మన లోపల ఉండే బలమే మన విజయానికి కారణము అని చెప్తారు. అవును తాతగారు కరెక్టే, మనం బలంగా ఉండాలి, చాలా దృఢంగా ఉండాలి మనసులో, అలాంటప్పుడు మనం విజయం ఖచ్చితంగా సాధిస్తాము అని ఆ అబ్బాయి అర్థం చేసుకుంటాడు. ఇంకో విషయం నాన్న, ఇప్పుడు నువ్వు అట్లా తెలుసుకున్నావు కదా, రెండు ఈ పెన్సిల్ ముక్క అరిగిపోతే ఏం చేస్తావు అని అడుగుతారు. తాతగారు నేను దీనికి పదును పెడతాను, ఈ పదును పెట్టిన పెన్సిల్ని తర్వాత ఉపయోగిస్తాను రాసేదానికి అంటాడు. అవును కదా నాన్న, నువ్వు పెన్సిల్ని ఉపయోగిస్తావు కదా అట్లా, సరే నీకు ఒక విషయం చెప్తాను. అలానే మనకు కూడా ఎన్నో ఆటుపోట్లు వస్తాయి జీవితంలో, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, గెలుపోటములు వస్తాయి, అవమానాలు వస్తాయి. అవన్నీ కూడా మనము ఎప్పుడైతే మనం భరిస్తామో అప్పుడు మనం దృఢంగా మారిపోతాం, గట్టిగా మారుతాం, మన విజయానికి అవన్నీ దారితీస్తాయి అని చెప్తాడు.
సరే, అవును తాతగారు, మీరు చెప్పింది కరెక్టే. సరే నాన్న, ఇప్పుడు నువ్వు రాస్తున్నావు కదా హోంవర్క్, ఒక అక్షరమో ఒక పదమో తప్పైతే ఏం చేస్తావు పెన్సిల్తో రాసిందని? తాతగారు, నేను ఎరేజర్తో కానీ రబ్బర్తో కానీ చెరిపేస్తాను. అలానే నాయన, జీవితంలో మనుషులు కూడా తప్పులు చేస్తాము, ఆ తప్పులు సరిదిద్దుకోవాలి అని మనం అనుకుంటే ఖచ్చితంగా సరిదిద్దుకోవచ్చు. కాబట్టి చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవచ్చు అనేది కూడా మనకు పెన్సిల్ అనేది నేర్పిస్తుంది. కాబట్టి పెన్సిల్ వల్ల మనకి ఇన్ని కథలు తెలుస్తున్నాయి నాయన, ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి. అంటే ఈ పెన్సిల్ కథ వల్ల నీకు ఒక నీతి నేను చెప్పదలుచుకున్నాను. జీవితం అంటే గెలవడమే కాదు, జీవితం అంటే ఎప్పుడు విజయమే ఉండదు, అప్పుడప్పుడు ఓటములు కూడా వస్తాయి. వాటి నుంచి మనం మార్పు చెందాలి, వాటి నుంచి నేర్చుకోగలగాలి, వాటి నుంచి ఎదగగలగాలి. అలా ఇప్పుడు సాధారణంగా కనిపిస్తుంది మనకు పెన్సిల్, కానీ మనకి ఎన్నో విషయాలు తెలిసింది ఈ పెన్సిల్ వల్ల. అలానే మనం ఎప్పుడైతే గెలుపే శాశ్వతం అనుకోకుండా ప్రతి విషయం నుంచి నేర్చుకుంటామో, ప్రతి విషయం నుంచి ఏ విధంగా దాని నుంచి మనం ఎదగాలి అని తెలుసుకుంటామో, ఇప్పుడు సాధారణంగా ఉన్న మన జీవితం ఎంతో ఆశ్చర్యకరంగా మారిపోతుంది రేపు. కాబట్టి ఈ పెన్సిల్తో నీ జీవిత విజయగాథనే మార్చుకోవచ్చు నాయనా అని చెప్తారు. కరెక్ట్ అండి. మనం పెన్సిల్ అని మనం ఏమో అనుకుంటాం, నిజంగా పెన్సిల్ మనకు చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చింది. ఈ కంటెంట్ మీకు అందరికీ నచ్చింటే like, share and subscribe to my channel. Thank you. నమస్తే.